ఇదంతా కూడా లోకల్ ట్రైన్ స్టేషన్ అనమాట. మొత్తం కూడా ఇది అండర్ గ్రౌండ్. సో మీరు చూడొచ్చు లోపల ఎట్లా ఉందో అనేది కూడా. ఇది చాలా లెక్క ఉండిద్ది అనమాట. అంటే ఇక్కడ ఒక్కో స్టేషన్ వచ్చి చాలా పెద్దగా ఉంటాయి. సో వాటిలో కూడా ఏంటంటే ఇక్కడ మనం బయటికి వెళ్ళటానికి ఎక్కడికక్కడికి కూడా మొత్తం దారులు ఉంటాయి అనమాట, డిఫరెంట్ వేస్లో. సో అక్కడ వాళ్ళు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు అక్కడ మొత్తం కూడా. అక్కడ అంతా లోపల ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళు ఏదైనా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే ఇక్కడ ఇట్లాంటి ఎంఆర్ స్టేషన్ దగ్గర అంతా అద్దాలు పెట్టి ఉండిద్ది. సో అందుకోసం అని చెప్పి అక్కడికి వచ్చి డ్యాన్స్ నేర్చుకుంటుంటారు. ఇదంతా కూడా ఎంఆర్టీ స్టేషనే మొత్తం లోపల ఇలా ఉండిద్ది. అంటే లోకల్ ట్రైన్స్ అనమాట. లోకల్ ట్రైన్స్ మొత్తం కూడా ఇలాంటి స్టేషన్ నుంచి వెళ్ళిపోతాయి. అండర్ గ్రౌండ్లో ఉండేది ఇది మొత్తం. సో ఇది పైన చూడొచ్చు ఎట్లా ఉందో డెకరేషన్, బాగా డెకరేట్ చేశారు కదా. ఇదంతా లోపలే అనమాట. సో ఇది మొత్తం బయటికి వెళ్ళటానికి ఇది ఇట్లా ఉండిద్ది అంత కార్డు. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి రీఛార్జ్ చేసుకుంటాను. సో ఇట్లా ఉంటాయి అనమాట, కౌంటర్లు ఉంటాయి. సో మనం ఇక్కడ కార్డ్ పెట్టి చెక్ చేసుకోవచ్చు, అంటే మన దాంట్లో ఎంత ఉన్నాయి. నా $3.4 ఉంది. సో నేను ఇప్పుడు ఒక $10కి రీఛార్జ్ చేస్తున్నాను. రీఛార్జ్ నేను కార్డు పెట్టేసి అక్కడ కార్డు పెట్టాను. సో ఇక్కడ రీఛార్జ్ అయిపోయింది. ఇదివరకు $3 సంథింగ్ ఉండాల్సింది, ఇప్పుడు $13 అయింది. అంటే నా కార్డు రీఛార్జ్ అయింది అనమాట. ఇవన్నీ కార్డులు రీఛార్జ్ చేసుకోవడానికి మిషన్. స్టేషన్ నుంచి బయటికి రావటం ఇటు ఒక దారి ఉండిద్ది, అదేవిధంగా ఇటు సైడ్ వస్తే ఇటు ఒక సైడ్ దారి ఉండిద్ది అనమాట. ఇంకా మనం షాపింగ్ మాల్లోకి వెళ్ళాలంటే ఇక్కడ షాపింగ్ మాల్లోకి వెళ్ళొచ్చు అనమాట. ఇటు కూడా మనం షాపింగ్ మాల్లోకి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మనం స్టేషన్ లోపలికి ఎంటర్ అవుదాం. లోపల ఎలా ఉండిద్దో కూడా చూద్దాం. జనాలు చూశారు కదా, ఇక్కడ కౌంటర్స్ దగ్గర మనం కార్డు అయితే స్వైప్ చేసి లోపల వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఆ ఎస్కలేటర్ మీద కూడా వెళ్తారు. సో మనం లిఫ్ట్ ద్వారా వెళ్ళాలనుకుంటే అటు సైడ్ వెళ్ళాలి, అక్కడ లిఫ్ట్ ఉండిద్ది అనమాట. సో మేమైతే లిఫ్ట్ సైడ్ వెళ్తున్నాం. సో వెనక మొత్తం ఇది ఎంఆర్టీ స్టేషన్ లోపల ఈ విధంగా ఉండిద్ది అనమాట. అంటే ఇది మొత్తం కూడా భూమి లోపలే, పైన కాదు. ఇంకా మనం అయితే 2 అంతస్తులు లోపలికి వెళ్ళాలన్నమాట ట్రైన్ ఎక్కాలంటే. ఇది మొత్తం చూశారు కదా, ఇటు సైడు జనాలు మొత్తం అట్లా ఎస్కలేటర్ ద్వారా లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. సో మేము లిఫ్ట్ ద్వారా వెళ్దామని ఒకటనమాట. ఇటు సైడ్ నుంచి కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు, అదేవిధంగా లిఫ్ట్. సో ఇప్పుడు నేను వెళ్ళి లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్దామని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. లిఫ్ట్ అయితే వచ్చింది. సో స్టేషన్లో లిఫ్ట్ అయితే ఇలా ఉంటాయి. మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. సో మేము ఎక్కాల్సింది ఏంటంటే ఇప్పుడు B2లో ప్లాట్ఫామ్కి వెళ్ళి ఎక్కాలి. నేను అట్లా కానీ బటన్ ఫ్రెష్ అయ్యంలో లోపలికి వెళ్ళిపోయి లిఫ్ట్లోంచి బయటకు వచ్చేసాం.
సో ఇది ఇప్పుడే ట్రైన్ అయితే వెళ్ళిపోతూ ఉంది. మేము వెళ్ళాల్సింది ఇదే ట్రైను. కాకపోతే ఏంటంటే మేము వచ్చేళ్ళకి లేట్ అయ్యేళ్ళకి ట్రైన్ అయితే వెళ్ళిపోతూ ఉందన్నమాట. సో మేము ముందుకు వెళ్ళి ఎక్కుదాం అని చెప్పి వెళ్తున్నాం. ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. స్టేషన్లు ఏ విధంగా ఉంటాయి అనమాట సింగపూర్ స్టేషన్లో. ఏదన్నా ఏ స్టేషన్లో దిగాలో అర్థం కాకపోతే ఇలా వచ్చి చూసుకోవాలి. ఇక్కడ ఉంటాయి అనమాట స్టేషన్లు. మనం వెళ్ళాల్సిన స్టేషన్ ఎక్కడ ఏంటి అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాప్ ఉండిద్ది. సో ఇది మొత్తం కూడా సింగపూర్ మ్యాప్ అనమాట. ఇదంతా ఏ స్టేషన్లు ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది చెప్పేసి వెళ్ళొచ్చు. మేమైతే ఇప్పుడు ఇక్కడ ఉండాం, డౌన్ టౌన్ దగ్గర ఉన్నాం అనమాట. ఇది బే ఫ్రంట్ మేము ఉండే స్టేషను. మేము ఇంక ఇట్లా వెళ్ళిపోయి ఇక్కడ కానీ ఎక్కినట్లయితే మేము ఈ బే ఫ్రంట్లో, సో ఇట్లా వెళ్ళిపోయి మేము ఇట్లా ఇది మా లైను. సో ఇక్కడికి వెళ్ళి ఇక్కడ అయితే మేము దిగాలన్నమాట. అంటే లాస్ట్ స్టేషన్కి ఒక స్టేషన్ ముందు దిగాలి. సో మనం ఇక్కడ ఈ మ్యాప్ చూసి అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఫస్ట్ సింగపూర్ వచ్చిన వాళ్ళు ఇలా మ్యాప్ చూసుకోవాలన్నమాట, ట్రైన్ స్టేషన్లు ఎక్కడెక్కడ ఉన్నాయని. ఇవి మొత్తం కూడా ట్రైన్ స్టేషన్లు. ఈ మొత్తం ఈ లైన్స్ మొత్తం ఇది సర్కిల్ లైన్ అంటారు. సో ఇదేం గ్రీన్ లైను, అది బ్లూ లైను, ఇంకా ఇదేం పర్పుల్ లైను. అంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం సింగపూర్ మ్యాప్. ట్రైన్స్ మళ్ళీ జనాలు వస్తున్నారు. ట్రైన్ అయితే ఇంకా 2 మినిట్స్లో వచ్చింది. సో అందుకోసం అని చెప్పి జనాలు వెయిట్ చేస్తున్నారు. కొంతమంది కిందకి వెళ్ళిపోతున్నారు. కింద కూడా ఒక ట్రాక్ ఉంది, అది వేరే సైడ్ వెళ్ళిపోయింది అనమాట. స్టేషన్లు అయితే ఈ విధంగా ఉంటాయి సింగపూర్లో స్టేషన్స్. ఇది మనం అటు సైడ్ వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ట్రైన్ ఎక్కాలి. సో మేము వచ్చేటప్పుడు అంటే మా ఇంటి నుంచి వచ్చేటప్పుడు అటు ఎక్కి అక్కడ దిగాము. సో ఇప్పుడు మేము వెళ్ళాల్సింది ఈ ట్రైన్ ఎక్కి వెళ్ళాలన్నమాట. ఈ ట్రైన్ ఎక్కి వెళ్తే మేము వెళ్ళిపోతాం. సో అందుకోసం వెయిట్ చేస్తున్నాం. సో అది అక్కడ చూసుకోవచ్చు అనమాట. ఎక్స్పో అనేది మాకు వెళ్ళే ట్రైను అట్లా ఉంది.
వాడు బ్రహ్మానందం ఒక అమ్మాయిని గుద్ది సారీ సారీ స్టార్ట్ చేశారు మా వీడియో. ఎందులో?